To my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని 180 పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి 59,389 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మార్కెట్ అయితే కొంచెం అంటే ఏదైనా మొమెంటం మీద ఆధారపడి ఉంటుంది, గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా. సో దాని బేస్ మీద ఎంట్రీ తీసుకోండి అని చెప్పాను. ఎందుకంటే నిన్న మనకు ఏదైతే రికవరీ వచ్చిందో వన్ డే క్యాండిల్లో, సో దాన్ని బేస్ చేసుకుని నేను అలా చెప్పాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో మార్కెట్ ఏం జరిగిందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. So actually market gap up అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఎప్పుడైతే బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో, సో మనమైతే ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్న తర్వాత సక్సెస్ఫుల్గా అయితే నేనైతే ప్రాఫిట్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ అనేది ఒక బిగ్ ఫాల్, దాని తర్వాత ఒక మళ్ళీ రికవరీ, ఒక కన్సల్టేషన్. సో ఓవరాల్గా మార్కెట్ అయితే అంటే పెద్దగా ఏం మొమెంటం లేదు, ఒక కన్సల్టేషన్గా వచ్చి వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ ఒక డోజీ క్యాండిల్ కింద మిగిలిపోయింది అనమాట. ఓకేనా? సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోద్ది, రేపు మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తాను చూడండి. రేపు అంటే I mean to say Monday market అయితే కొంచెం అంటే ఏ విధంగా ఉంటుంది అనేది మరి వన్ డే క్యాండిల్ కనుక చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్ క్యాండిల్ కూడా క్లియర్గా ఒక ఫాల్ అనేది కనిపిస్తుంది. అంటే రిజెక్షన్ కనిపించినా సెల్లర్స్ కంట్రోల్లోనే మార్కెట్ ఉంది. ఇంకా నెక్స్ట్ వీక్ కూడా ఫాలో అయ్యే అవకాశాలు అయితే ఉంది, పుష్కలంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా సరే మనకు మార్కెట్ అయితే ఈ లెవెల్లో ఓపెన్ అయ్యే, మళ్ళీ గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యే అవకాశం ఉంది. గ్యాప్ డౌన్ ఓపెన్ అయ్యి మళ్ళీ మార్కెట్ ఫాలో అయ్యే అవకాశాలు కూడా ఉంది. In case gap down open అయ్యి మార్కెట్ 15 మినిట్స్ క్యాండిల్ కనుక వేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మీరు పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్ ఫాలో అయ్యే అవకాశం ఉంది. లేదు గ్యాప్ అప్ అయ్యి మార్కెట్ ఒక 15 మినిట్స్ క్యాండిల్ బేరిష్ క్యాండిల్ వచ్చిందా అప్పుడు కూడా మీరు తీసుకోవచ్చు. ఎందుకంటే మార్కెట్లో కంప్లీట్గా ఒక సెల్లర్స్ డామినేషన్ అయితే కనిపిస్తుంది. సెల్లర్స్ నుంచి ఫాల్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు రేపు. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. తిరిగి కలుద్దాం. ట్రేడ్స్ చెప్పాను కదా, ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. మీకు పర్ఫెక్ట్ ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఏదైనా సరే 15 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత ఎంట్రీ తీసుకోండి. ఓకేనా? Thanks for watching.